హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి నాటుకోడి చిక్స్ అండి. ఒకరోజు పిల్లలు ఇవన్నీ కూడా. వీటికైతే మ్యారెక్స్ వేసి మనం అయితే సికింద్రాబాద్ దగ్గర అయితే ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, టోటల్గా రెండు వేల చిక్స్ అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇచ్చామండి. దీంట్లో అయితే రెండు వేల పిల్లలకు కానీ ఒక పది పిల్లలు ఎన్నో డ్యామేజ్ వచ్చినాయి. అంతకుమించి ఏమైతే ఏమి డ్యామేజ్ రాలేదు. మీరు క్వాలిటీ క్వాలిటీ అయితే గమనించవచ్చు. మనం ముప్పై బాక్సుల్లో అయితే దీన్ని ట్రాన్స్పోర్ట్ చేసామండి. మీరు వాళ్ళైతే గంపల్లో వేసుకున్నారు, మీరు గమనించవచ్చు పిల్లలన్నీ కూడా. ఈ సోనాలి విషయానికి వచ్చేసరికి ఏంటంటే మీటికి కానీ ఎగ్స్కి కానీ చాలా బాగుంటాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడైనా కూడా ఈ పిల్లలు ఇప్పుడైతే చాలామంది బాగా వేసుకుంటున్నారు. ఎందుకంటే సేలింగ్ కూడా బాగుంటుంది, అలాగే మీట్ పర్పస్ కూడా బాగుంటుంది. వీటికి పెదర్ లాస్ రావడం అటువంటి ప్రాబ్లం ఏమీ ఉండదు మీకు. ఎందుకంటే నాటుకోడి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటాయి కాబట్టి ఎగ్స్ పర్పస్ కానీ మీట్ పర్పస్ కానీ పెంచుకునే వాళ్ళు చాలా బాగుంటాయండి. వన్ డే పిల్లలు అయితే మనం మినిమం రెండు వందల పిల్లలు కానీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. మీకు క్వాలిటీ పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మనం ఒక పిల్లని ఇంకో పిల్లలు ఇవ్వడం అటువంటి చేస్తున్నారు కొంతమంది అని చెప్తూ జరుగుతుంది. మన దగ్గర అయితే ఆ ప్రాబ్లం అయితే రాదు. మీకు ఏంటంటే క్వాలిటీ పిల్లలు అలాగే జెన్యున్గా మనం ఇవ్వడం జరుగుతుంది. సోనాలి అంటే సోనాలి ఇస్తాం మన క్వాలిటీ. మీరు క్వాలిటీ అయితే గమనించవచ్చు. Chandu farms అంటే ఏంటంటే మీకు డబ్బుల విషయంలో కానీ అలాగే పిల్లల విషయంలో కానీ ఎక్కడా కూడా మీకు ప్రాబ్లం జరగదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. వన్ డే పిల్లలు, అలాగే వన్ మంత్ పిల్లలు, అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు, అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. మీరు నా ప్రతి వీడియో కూడా చూడండి. కస్టమర్కి వెళ్ళిన తర్వాత నేను వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. చూడండి క్వాలిటీ అంతా కూడా ఎంత బాగుందో. ట్రేడర్స్ కానీ అలాగే మీరు ఫార్మర్స్ కానీ తీసుకున్నప్పుడు ఏంటంటే వన్ డే పిల్లలు తీసుకున్న వాళ్ళందరికీ కూడా మనం మంచి క్వాలిటీతో పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన వ్యాక్సినేషన్స్ అన్నీ కూడా చాలామంది భయపడుతూ ఉన్నారు. ఎటువంటి భయము అవసరం లేదండి. అన్ని వ్యాక్సిన్స్ ఎలా వేసుకోవాలి అన్నీ కూడా నేను చెప్తాను. అలాగే మీకు ట్రైన్కి ట్రాన్స్పోర్ట్ వచ్చినప్పుడు కూడా మనం ఎలా పంపిస్తున్నాం అన్నీ కూడా నేను చెప్తాను. ఇవన్నీ కూడా ముప్పై బాక్సులు అయితే ట్రైన్ నుంచి ఎలా దింపామో అన్నీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఎవరికి కావాల్సినా కూడా స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, కాల్ చేయండి.